మురళీమోహన్ గారు ఒకటి అంశాన్ని అయితే చాలా క్లియర్గా చెప్పారు.
సార్
మేధావుల మౌనం అత్యంత ప్రమాదకరం.
ఎస్,
మేధావులు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. తిరుపతి Hyderabad వచ్చినప్పుడు ఎవరైనా ఎవరినన్నా కలిసినప్పుడు ఎక్కడా అని అడిగినప్పుడు వాళ్ళు తిరుపతి అని చెప్పంగానే ఒక గుండెల నుంచి ఒక ఆనందం పెల్లుబికుతూ ఉంటుంది. వాళ్ళ పట్ల ఒక ప్రేమ కనపడుతూ ఉంటుంది, వాళ్ళ పట్ల ఒక ఆప్యాయత కనపడుతూ ఉంటుంది. వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడితే మనకి బాగుంటుంది అనేటువంటి ఒక ఫీలింగ్ అనేటువంటిది ప్రతి ఒక్క వ్యక్తిలోనూ ఉంటుంది. అంతటి గొప్ప వ్యక్తులు, అంతటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తులు మీరందరూ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా పుణ్యం చేసుకున్నటువంటి వాళ్ళందరూ మీరందరూ. మరి అటువంటి మీరు ఇక్కడ ఈ జరిగినటువంటి ఈ నేరం పైన మీరు ఏదైతే పోరాడటానికి అందరం కలిసి ముందుకు రావాలి, మేధావులు మాట్లాడాలి, పోరాడాలి అని ఏదైతే చెప్పారో దానికి మా వంతుగా ప్రతి ఒక్కరం కదిలి వస్తామని చెప్పారో నిజంగా సంతోషం. ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో ఇటువంటి నేరం, ఇటువంటి ఘోరం ఏదైతే జరగకుండా ప్రతి ఒక్కరం దీనికి ఒక చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి అందరం కలిసికట్టుగా ప్రయాణం చేద్దాం, కలిసికట్టుగా దీని మీద అడుగులు వేద్దామని చెప్పని కోరుతూ ఉన్నాను.
ఇంకొక మాట,
ప్లీజ్.
ఇది తిరుమల లడ్డూకు వినియోగించబడ్డటువంటి నెయ్యి. నాకు ఇంకా ఘోరమైనటువంటి పాపం జరిగిందేమో అన్నటువంటి భయం కూడా ఉంది. ఆలయం లోపల అఖండ దీపం వెలుగుతూ ఉంటుంది, విద్యుత్ దీపాలు ఉండవు. అఖండ దీపం వెలుగులోనే స్వామివారి ప్రతిమను మనం చూస్తాం గర్భగుడిలో. దానికి కూడా నెయ్యినే వాడతాం. ఒకవేళ ఆ నెయ్యి అఖండ దీపంలోకి వెళ్ళుంటే అది ఎంత అపచారమో భయమేస్తుంది. నేనైతే స్వామివారి భక్తుడుగా మాంసం తినిన తర్వాత కూడా నేను లడ్డూని తినను, బ్రష్ చేసుకున్న తర్వాత కానీ తినను. ఎవరైనా కూడా అదే, లడ్డూ ఇస్తే చెప్పులు తీసి తీసుకుంటాం. అఖండ దీపానికి వినియోగించిన నెయ్యి ఈ కల్తీ నెయ్యే కాదో కూడా విచారణ జరపాలి. అఖండ దీపం అంటే సాక్షాత్తు స్వామివారి ముందర గర్భగుడిలో వెలిగే దీపం. అఖండ దీపానికి భక్తుల మనోభావాలకి ఎంత లింక్ ఉంటుందంటే, సరిగ్గా ఒక 10 సంవత్సరాలు ఉంటుంది బనన్న, 10-15 సంవత్సరాల క్రితం ఒక దుష్ప్రచారమో ఏ ప్రచారమో జరిగింది. గుడిలో అఖండ దీపం ఆరిందంట అనే ఒక్క అరగంట ప్రచారం జరిగింది. అరగంటలో టీటీడీ మేల్కొని ప్రకటించింది, లేదు అలాంటి దేవుడు అనే లోపలే కొన్ని లక్షల మంది మహిళలు వారి పుస్తులు తీసి తిరిగి కొత్త దారాలు వేసుకొని పుస్తులు కట్టుకున్నారు. అంతటి అసలు ఎంత మూర్ఖత్వం అంటే వీళ్ళు
సెంటిమెంట్.
ఇన్ని కోట్ల మంది మనోభావాలకు సంబంధించినటువంటి అంశాన్ని సిగ్గు ఎగ్గు లేకుండా రాజకీయ పరంగా మాట్లాడుతున్నారు. కొన్ని లక్షల మంది మార్చుకున్నారండి ఆ రోజు. నేను చాలామందిని తిరుపతిలో మహిళలు మార్చుకుంటే లైవ్ ఇచ్చిన వాడిని.
ఎస్.
అంటే అంతటి సెంటిమెంట్ కలిగినటువంటి ఈ అంశంలో నెయ్యే కదా అంటారా?
వీళ్ళని ఏం చేయాలి? ఖచ్చితంగా ఈ వేదిక నుంచి భక్తుల మనోభావాలతో ముడిపడినటువంటి ఈ అంశాన్ని ఇది పెద్ద నేరంగా భావించాలి, కుట్రగా కూడా భావించాలని నేను డిమాండ్ చేస్తున్నా.
Okay. Right. Right. Okay.